ఓం నమో నారాయణాయ. శివరాత్రి అనేది మనకు చాలా పెద్ద పండగ. శివరాత్రి రోజు భక్తి శ్రద్ధలతో ఆ మహాశివుని మనం పూజించి తరిస్తాము. అయితే శివరాత్రి ముందు ఒక ఐదు సంఘటనలు మీ కలలో కనిపించినట్లయితే మీ జీవితంలో అద్భుత ఫలితాలు రాబోతున్నాయి. ఆ అద్భుత ఫలితాలు ఏంటియో, ఏవి కలలో కనిపించడం వల్ల మన జీవితంలో మార్పు జరగబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివుడు ఎల్లప్పుడూ త్రిశూలాన్ని కలిగి ఉంటాడు. ఆ త్రిశూలానికి మూడు అంచులు ఉన్నాయి. అవి కామం, కోపం, దురాశలను సూచిస్తాయి. జరగబోయే కొన్ని విషయాలు మనకు అప్పుడప్పుడు కలలో కనిపిస్తూ ఉంటాయి. వాటిని సరిగ్గా అర్థం చేసుకుంటే మనకు మున్ముందు వచ్చే ప్రమాదాలను దూరం చేసుకోవచ్చని ఒక నమ్మకం మనకుంటుంది. ఒక్కొక్కసారి కలలో శుభ సంకేతాలను మనకు కలుగజేస్తుంటాయి. శివరాత్రి సందర్భంగా కలలో శివుడు ముందస్తుగా ఈ విధంగా జరగబోతుందని తెలియజేస్తాడని మన జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మన హిందూ పంచాంగం క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలో కృష్ణపక్షం పద్నాలుగవ రోజున మహాశివరాత్రిని ఘనంగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం మహాశివరాత్రి మార్చ్ ఎనిమిది శనివారం రోజున వస్తుంది. ఈ తేదీన రుద్రాభిషేకం చేయడం వల్ల శివుడు సంతోషించి మన కోరుకున్న కోరికల్ని నెరవేరుస్తాడు. ఉపవాసం, పూజలు, జాగరణ, శివనామ ధ్యానం, శివుని అనుగ్రహం కలుగుతుంది. మహాశివరాత్రికి ముందు వచ్చే కొన్ని కలలు శుభ సంఘటనలను తెలియజేస్తాయి. ఆ కలలు మీకు శివుని ఆశీస్సులు ఉన్నాయని సూచిస్తాయి. మహాశివరాత్రికి ముందు కలలు ఆనందాన్ని కలగజేస్తాయి. అవేంటియో మనం తెలుసుకుందాం. ముందుగా మొదటిది అభిషేకం. మహాశివరాత్రికి ముందు కలలో శివలింగానికి అభిషేకం చేసినట్టుగా మీ కలలో కనిపిస్తే శివుడు ప్రసన్నుడవుతాడు. ఆ వ్యక్తికి ఉన్న కష్టాలన్నిటినీ తొందరలోనే తొలగిస్తాడని ఆ కల యొక్క అర్థం. ఈ కల జీవితంలో ఆనందం యొక్క రాకను సూచిస్తుంది. ఇక రెండవది బిల్వపత్రం. శివరాత్రికి ముందు కలలో బిల్వ ఆకులు కానీ బిల్వ చెట్టు కానీ కనిపిస్తే ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అలాంటి కల వస్తే ఆర్థిక సమస్యలన్నీ త్వరలోనే ముగుస్తాయి, ఆర్థిక సమస్యలు పరిష్కరించబడబోతున్నాయి అని అర్థం. ఇక మూడవది రుద్రాక్ష. మహాశివరాత్రికి ముందు కలలో రుద్రాక్ష కనిపించడం వలన చాలా చాలా శుభప్రదం. అలాంటి కలలు వస్తే బాధలు, వ్యాధులు, లోపాలు, మనలో ఉన్న వ్యాధులన్నీ తొలగిపోతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి కాబడతాయి. ఇక నాలుగవది నల్లని శివలింగం. శివుని చిహ్నం నల్లని శివలింగం మహాశివరాత్రికి ముందు మీకు కలలో కనిపిస్తే మీ పనిలో మీకు త్వరలోనే ప్రమోషన్ లభించబోతుందని అర్థం. ఇక చివరగా ఐదవది పాము. మహాశివరాత్రికి ముందు పాము లేదా పాముల గూళ్ళను కలలో చూడడం శ్రేయస్కరం, సంపదకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ఈ విధంగా ఇక ఆరవది శివుని వాహనమైన నంది. నంది లేకుండా శివుని కుటుంబ ఆరాధన అసంపూర్ణం. శివరాత్రికి ముందు కానీ శివరాత్రి సమయంలో కానీ కలలో నందిని చూస్తే శివుని అనుగ్రహం మీకు లభిస్తుందని అర్థం. మీ కలలో ఇక మీకు విజయంకి తిరుగులేదని దాని యొక్క అర్థం. ఇక చివరగా త్రిశూలం. త్రిశూలం ఎప్పుడు త్రిశూలాన్ని శివుడు ఎప్పుడూ మోస్తూ ఉంటాడు. ఆ త్రిశూలానికి మూడు అంచులున్నాయి. అవి కామం, కోపం మరియు దురాశలను సూచిస్తాయి. సృష్టి యొక్క ఐక్యతను స్థాపించడానికి శివుడు త్రిశూలాన్ని ఉపయోగిస్తాడు. మహాశివరాత్రి సమయంలో ఈ కల వస్తే ఆ మహాదేవుడు మీ కష్టాలన్నింటినీ నాశనం చేయబోతున్నాడని అర్థం. ఈ విధంగా శివరాత్రి కన్నా ముందు ఇవి కలలో కనిపించినట్లయితే, ఈ సంఘటనలు కనుక కలలో మీరు చూసినట్లయితే మీ జీవితంలో మహా అద్భుతాలు జరుగుతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. సర్వే జనాః సుఖినో భవంతు.